హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత. ఈరోజు వీడియోలో పాకం పూరీలు చేశానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. ఫుల్గా చూస్తేనే మీకు రెసిపీ గురించి అర్థమవుద్ది కదా. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక గ్లాస్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ మైదాపిండి తీసుకున్నాను నేను. ప్లేట్లోకి తీసుకోవాలి. చిటికెడు సాల్ట్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. పూరీలు మంచిగా పొంగాలంటే పిండి కలుపుట్లోనే ఉంటుంది. మనకు పూరి పొంగాలంటే మంచిగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మళ్ళొకసారి కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. అప్పుడే మనకు పూరీలు మంచిగా వస్తాయి. చిన్న చిన్నగా ముద్దలా చేసుకొని ఇలా పూరీలు చేసుకోవాలి. పూరీలు అందరికీ తెలుసు, కాకపోతే నేను మడత పూరి చేశాను కాబట్టి చేసే విధానం చూడండి. ఇలా పూరీలా చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి, మొత్తము అప్లై చేసుకోవాలి. ఇలా మడతలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా త్రిభుజాకారంలాగా షేప్ ఇస్తే సరిపోద్దండి. జస్ట్ ఇలా అనుకుంటే మనకు చక్కగా వస్తుంది త్రిభుజాకారంలో. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అన్ని బ్యాచెస్ కూడా ఇలానే చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడు పూరీలే కాకుండా ఇలా కూడా చేసి పెట్టండి. మడత పూరీలు చాలా బాగుంటాయి ఈ స్వీటు. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసు చక్కెర తీసుకున్నాను నేను. ముందుగా ఈ గ్లాసునే పిండి తీసుకున్నాను కదండి, ఇదే గ్లాస్తో చక్కెర తీసుకోవాలి, అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. చూడండి, మనం చేసుకున్న మడత పూరీలు అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మనకు ఆయిల్ వేడైంది, ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలండి.
మంచి గోల్డెన్ కలర్ వస్తుంది చూడండి, ఎంత బాగా పొంగుతుందో పూరి. మరొక పక్కన మనం చెక్ చేసుకోవాలి పాకం వచ్చిందా లేదా అని. పాకం అవసరం లేదు, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోద్దండి. చూడండి మనకు పాకం వచ్చింది. ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా పూరి వేసుకోవాలండి. చూడండి, మరి చల్లారినాక వేసుకోవద్దు, పాకం గోరువెచ్చగానే ఉండాలి, అప్పుడే పూరికి మంచిగా పడుతుంది పాకము. చూడండి ఈ విధంగా కొంచెం ఎక్కువ చేసుకుంటే ఇలా రెండు రెండుగా కూడా వేసుకోవచ్చు అండి, ఈజీగా అయిపోద్ది మనకి. చాలా బాగుంటాయండి ఈ పూరీలు. ఎప్పుడు పూరీలే కాకుండా ఇలా కూడా మనం ట్రై చేయాలి, బాగుంటాయండి. చూడండి అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? చూడండి ఎంత బాగా చేశానో, మీరు కూడా కొత్తగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching. Me Kavitha.